అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, చూస్తున్న వాళ్ళైనా సరే ఒక లైక్ అయితే చేయండి. ఉదయాన్నే ఉదయాన్నే అయితే ఇలా మంచు అయితే ఒక వారం రోజుల నుంచి పడుతుంది కదా, కానీ ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుందండి. ప్రశాంతంగా ఉన్న టైంలోనే ఇలాగ ప్రశాంతంగా పూజ చేసుకుంటే మార్నింగ్ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా. అలాగే ఉదయాన్నే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నిత్య దీపారాధన, ప్రతినిత్యం చేసుకున్న దీపారాధన కాబట్టి ఇలా మార్నింగ్ ఇలా చేసుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రము ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. అంటే ఒక ఆరు ఏడు గంటల లోపే దీపారాధన చేయడానికి ట్రై చేసామనుకోండి, ఆ రోజు మొత్తం అలా ఒక వన్ వీక్ ట్రై చేసామనుకోండి, అలాగ అలవాటు అయిపోద్ది. అసలు యాక్చువల్గా చలికి లేవాలనిపించదు, అంటే మంచు చలి అలాగ ఉన్నదన్నమాట. కానీ ఒక వారం రోజులు అలా ట్రై చేసామనుకోండి, అది అలవాటు అయిపోద్ది. అది అలవాటు అయిపోయిన తర్వాత మన మైండ్కి ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నేను కూడా ఉదయాన్నే దీపారాధన అనేది చేసుకున్నాక మిగతా పనులన్నీ కూడా తర్వాత చేసుకుంటాను అనమాట. కొంచెం లేట్ అయితే చెప్పలేమండి, లేట్ అయిందనుకో సాయంత్రం దీపారాధన చేస్తాను. లేదనుకుంటే మార్నింగే లెగిసిపోతాను కదా, లెగిసాక శుభ్రంగా దీపారాధన అయితే మాత్రం శుభ్రంగా చేసుకున్నాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మాత్రం లంచ్ బాక్స్లు అవన్నీ కట్టాలి కాబట్టి దేని పని దాందే కదా. మార్నింగ్ దీపారాధన అయిపోయినాక మా వారైతే మాత్రం చికెన్ తెచ్చారు. మంగళవారం కదండి, ఈరోజు అయితే మాత్రం నాన్ వెజ్ తింటాం, సండే తిన్నాం మేమైతే మాత్రం. మంగళవారం బుధవారం, బుధవారం అమావాస్య కాబట్టి ఇంకా ఆ రోజు కూడా తినం కాబట్టి ముందు రోజు అయితే మరి చికెన్ తీసుకుని వచ్చారు. ఇంకెందుకులేని దాన్ని అయితే చికెన్ మాత్రం తెచ్చారు కదా అని దాని ప్రకారంగా అలా వండికుండా నీట్గా కడుక్కుని వండుకుంటే బాగుంటుంది. కొంతమంది అంటే ఈ బ్లడ్తో వండుతారని టేస్ట్గా ఉంటుంది అని అంటారు, కానీ ఆ బ్లడ్తో వండితే ఏం బాగోదు. నాటుకోడి అయితే మ్యాక్సిమం అలా వండుతారేమో, కానీ ఇలా ఇలా ఇది మామూలుగా ఈ కోడి అయితే మాత్రం అలా వండకూడదు. అక్కడ ఎలా చేస్తారో ఏంటో మనకైతే తెలియదు కదా. నీట్గా కడుక్కోవడం వల్ల దాంట్లో ఉన్న నీచు వాసన కూడా పోద్ది. ఆ నీచు అది కడుగుతున్నప్పుడే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, కొంతమందికి నచ్చదు కదా. అలాగే నీట్గా కడుక్కున్నాక ఇలా అయితే మాత్రం దాంట్లో కొంచెం మసాలాలన్నీ కూడా వేసేసుకుంటున్నాను ముందుగుండానే. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధని అలా అవి కారం, ఉప్పు అవన్నీ కూడా మసాలాలన్నీ కూడా వేసుకొని, అందరికీ తెలిసిందే కదండి చికెన్ ఎలా వండాలి ఏంటి అని. కాకపోతే నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, నాన్ వెజ్ రెసిపీస్ కూడా మన దాంట్లో ఎక్కువగా ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. అంటే ఎక్కువగా షార్ట్ వీడియోస్లో కూడా నేను కుకింగ్ కూడా పెడుతూ ఉంటాను.
అయితే అవన్నీ మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదా పక్కన. ఇప్పుడైతే మాత్రం ఇంకా టీ పెట్టేసాను, ఒకవైపు రసం పెట్టేసాను, ఒకవైపు అయితే ఇడ్లీ పెట్టేసాను, ఇంకోవైపు అయితే అన్నం పెట్టేసాను. ఈ పొయ్యి కొన్నాం కాదు కానీ ఫోర్ బర్నర్ ఇన్ని రోజులకైతే యూజ్ అయ్యిందండి. ఒకేసారి నాలుగు వండేసి ఇప్పుడు నాలుగైతే పెట్టేసాను మార్నింగు. ఇవన్నీ కూడా అయిపోయినాక ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం చికెన్ అయితే వండేస్తున్నాను. ఈ పొయ్యి కొనడం కాదు కానీ అదే అంటే ఎప్పుడైనా మనము ఎమర్జెన్సీగా వండియాలి ఏవైనా అంటే అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. కానీ వంట అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది, బాగుంది. కానీ అన్నిటికీ అందించినట్లుగా ఉండాలి. అంటే నాలుగు వైపులు నాలుగు చూసుకోవాలంటే కొంచెం కష్టమే కదా. అవి చూసుకొని మేనేజ్ చేసుకుని చేసుకుంటే మాత్రము భలే అయిపోద్ది. కొంచెం లేట్ అయిపోయినా సరే మనం పూజ చేసినప్పుడు కొంచెం లెగడం లేట్ అయినా సరే ఇలాగ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. అయితే మా నాదైతే మాత్రం నాలుగు వైపులు నాలుగు పెట్టేసాను కదా, అయిపోయింది. ఇడ్లీ అన్నీ కూడా అయిపోయి ఇప్పుడైతే చికెన్ పెట్టేసాను. చికెన్ ఆల్రెడీ పోపు పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్, ఆయిల్ కొంచెం వేసుకుని అవి బాగా వేగిపోయినాక టమాటా ప్యూరీ కొంచెం మిక్సీ పట్టేసాను. నేను ప్రతి దాంట్లో కొంచెం టమాటా అనేది కొంచెం ఎక్కువగా వేస్తుంటాను. నా నాకు ముక్కలుగా కట్ చేసి వేయడం అంటే నచ్చదు. ఇలా జ్యూసీ చేస్తేనే జ్యూసీగా ఉంటుంది కదా చికెన్లోన గట్రా, అందుకనే అది టమాటా మిక్సీ పట్టి వేసేస్తూ ఉంటాను. ఉంటే వేస్తాను, కానీ మ్యాక్సిమం టమాటా వేస్తుంటాను అనమాట. అంటే నాకు రెడ్గా కనిపిస్తేనే ఇష్టము, అందుకనే కలర్ కారం కూడా ఇంట్లో కారం కూడా మరీ అంత కా కలర్గా ఉండదు, అందుకనే కొంచెం టమాటీ అనేది వేస్తూ ఉంటాను. మరి వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే కుకింగ్ కుకింగ్గా చేస్తాం కదా, వంట వీడియో పెడతాం కదా, కొంచెం కలర్ఫుల్గా చూస్తేనే బాగుంటుంది అని అలా అయితే మాత్రం చికెను దాంట్లో వేస్తాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా అయితే వండాను కదా, మసాలాలు అన్నీ కూడా వేసేసుకొని ముందు మ్యాగ్నేట్ చేసాను కాబట్టి టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. వేడి వేడిదైతే ఫస్ట్ అయితే మాత్రం బాక్స్ టైం అయిపోతుందండి. మా బాబాయ్ అయితే కట్టేస్తున్నాను లంచ్ బాక్సు. ఇప్పుడైతే మాత్రం ఈ లంచ్ బాక్స్ బ్రేక్ బాక్స్ కడుతుంటాం కదా, చికెను గట్రా కట్టేస్తాను. కొంచెం వేడిగా ఉన్నాయి, అవి కొంచెం చల్లగా అవుతాయని అలా కట్టేసి పక్కన పెట్టేసి బ్రేక్ బాక్స్ కడిగాము. కడిగితే ఈ చుట్టుపక్కల మిక్సీ జార్ ఉంటుంది కదండి, దాన్ని చూడు బెల్ట్ ఉంటుంది, అలానే ఈ బాక్స్కి కూడా అలానే ఉంటుంది. అది కొంచెం తీసి క్లీనింగ్ అయితే చేసుకోవాలి. అంటే ఏవైనా కర్రీ ఇదే బ్రేకే కడితే ప్రాబ్లం ఉండదు, కానీ ఇందులోనే ఒక్కొక్కసారి కర్రీస్ కట్టిస్తూ ఉంటాను, కూరలు గట్రా కడుతూ ఉంటాను కదా, అందుకనే కొంచెం ఏదైనా ఇదవుద్దేమోనని ఆ బెల్ట్ కూడా తీసేసి నీట్గా కడుక్కున్నాను. అయితే ఇప్పుడు స్నాక్స్గా అయితే గ్రేప్స్ కడుతున్నాను. గ్రేప్స్కి అయితే మాత్రం పైన ఇలాగ వైట్గా ఇవి ఉంటాయి కదండి, గ్రేప్స్ తినేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తినాలి. అది కూడా ఉప్పు నీటిలో కొంచెం నానపెట్టుకొని ఆ కడిగే ప్రాసెస్ దాంట్లో వేసి ఉంచుతాను. ఈలోపు అయితే మాత్రం టిఫిన్ అవన్నీ చేసేస్తాడు కదా మా బాబు, కొంచెం టైం ఉంటుందని అవి ఈలోపు నానితే దాంట్లో కొంచెమైనా మనము దాంట్లో ఉన్న ఇవి పోతాయి కదా అని అలా అయితే వేసేసి పక్కన పెట్టాను.
వాటిని అయితే మాత్రం కడిగే పని అయితే మాత్రం మా వారికి అప్పచెప్పాను. అతనైతే నీట్గా పైన ఉన్న లేయర్ అలా తీసేస్తారండి. వైట్ కలర్ ఉన్నది చాలా బాగా కడుగుతారు. కడిగి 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 గ్రేప్స్ మాత్రం అలాగే కడగాలండి. ఎన్నో మందులు వేసి కదా పండిస్తారు. అది వైట్గా పైన లేయర్ ఉంటుంది, అది తినకూడదు, తింటే చాలా ప్రాబ్లము. ఏవి తింటే ప్రాబ్లం లేదు. ఇప్పుడున్న ఫుడ్ అన్నీ అలానే ఉన్నాయి, ఏది తిన్నా సరే ప్రాబ్లమే అంటున్నారు. ఏం తినాలో ఏం తినకూడదు. ఫ్రూట్స్ తింటే మంచిది అంటారు, కానీ ఫ్రూట్స్ పైన ఇలా ఉంటున్నాయి. ఏం చేస్తాం, తప్పదు మరి. ఏం తినకపోతే అవ్వదు, తింటే ఇలా ప్రాబ్లం అంటున్నారు. ఏటనేది తెలియట్లేదు. అయితే బాక్స్ అవన్నీ కూడా కట్టేసాను. బాబు అయితే మాత్రం వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే మాత్రము వంట అంతా చేసాం కదా, టిఫిన్ గట్రా మేము చేసేసుకున్నాము. టిఫిన్ కూడా అయిపోయింది, తినడం అయిపోయింది. గిన్నెలన్నీ కూడా సింక్లో వేస్తాను, అవి తర్వాత తోముతాను. ఫస్ట్ అయితే మాత్రము ఇలాగ పొయ్యి అయితే మాత్రం క్లీన్ చేసుకుంటున్నాను. అంటే నైట్కి కూడా మొత్తం డీప్గా క్లీన్ చేసుకుంటున్నాను ప్రతిరోజు కూడాను. కానీ ఉదయం వండాను కదా, వండినవన్నీ కూడా కొంచెం పడుతూ ఉంటాయి. అది కాక టీ కొంచెం పొంగిపోయింది, నాలుగు వైపులు పెట్టాను కదండి, చూసుకోలేదు, కొంచెం పొంగిపోయింది. పొంగిపోవడం వల్ల అది కొంచెం లైట్గా బాగోలేదని పై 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 పైన తుడిచేసి అవన్నీ ఇలా నీట్గా సర్దేశాను. సర్దేశాక ఇప్పుడైతే మాత్రము నా కోసం అయితే ఇంకా కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఎవరో తెలుసా, బట్టలండి. రెండు రోజులు అవుతుంది ఉతకలేదు, అంటే ఒక రోజు మధ్యలో ఉతకలేదు, నెక్స్ట్ డే ఉతుకుతున్నాను. రెండు రోజులు ఇవి ఈ బట్టలు ఈ రెండు రోజులకి ఒక తడిపి మోపుడు అయిపోయాయి అనమాట. ఒక్క రోజు ఉతకపోయినా సరే తడిపి మోపుడు అయిపోతాయి. మరి ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఆ రోజైతే కొంచెం బయట పని ఉన్నదని వెళ్ళిపోయాను, బట్టలు ఉతకడం అవ్వలేదు. కాకపోతే అందుకని ఇలా అయితే మా ఎక్కువైపోయాయని. మరి ఎందుకు ఈ రోజు కూడా ఇంకా ఊరుకున్నాం అనుకోండి, ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువ అయిపోద్ది, ఇంకా ఉతకడం మరీ కష్టం అయిపోద్ది. కాబట్టి ఇలా అయితే మాత్రం బట్టలు నానేసేసుకుంటున్నాను. ఇవి నానేలోపు నేను గిన్నెలు తోమేస్తాను. గిన్నెలు తోమేలోపు ఎలాగే ఉంటాయండి పనులు అన్నాక. వీళ్ళు వెళ్ళాక కూడా మనకి మినిమం మ్యాక్సిమం ఒక పన్నెండు గంటల వరకు ఈ పనులు ఉంటూనే ఉంటాయి. కూర్చొని అయితే మాత్రం ఉండం కదా. మార్నింగ్ ఎంతకు లేసాను, ఐదున్నరకు లేసాను. ఐదున్నర నుంచి ఇలా దీపం పెట్టుకొని వంట చేసుకొని ఇవన్నీ చేసుకున్నాక ఈ పనులన్నీ అయిపోయా. అయిపోయాక ఇక్కడ బ్లౌజ్ ఈ వర్క్ నేనే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నాను. ఈ బ్లౌజ్ కూడా నాదే, బాగుందండి. కాకపోతే వీడియో పూర్తిగా తీయడం అవ్వలేదు, ఎందుకంటే ట్రైపాడ్ కొంచెం ప్రాబ్లంలో ఉంది. ఈ బ్లౌజ్ అంతా వర్క్ అంతా అయిపోయినాక చూపిస్తానులేండి. రోజు ఇదే పని మీద ఉన్నాను. ఒక టూ డేస్ నుంచి అయితే వేస్తున్నాను. ఈ వీడియోని అయితే ఇదేనండి. Please subscribe.